తమ అదనపు బరువును తగ్గించుకోవాలని ప్రజలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుక్రవారం సూచించారు. అనేక వ్యాధులకు ఊబకాయమే ప్రధాన కారణమని పేర్కొన్నారు. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం ద్వారా వంట నూనెల వినియోగాన్ని 10% తగ్గించడం ద్వారా శరీరంలోని అధిక కొవ్వును కరిగించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. దాద్రా నగర్ హవేలీలోని సిల్వాసాలో జరిగిన పలు అభివృద్ధి ప్రారంభ భూమి పూజ కార్యక్రమాల్లో మోదీ పాల్గొని ప్రసంగించారు. మన జీవన శైలితో ముడిపడిన వ్యాధులతో మన ఆరోగ్యానికి భారీ ముప్పు పొంచి ఉంది. ఊబకాయం వాటిల్లో ఒకటి. ఇది అనేక వ్యాధులకు మూల కారణంగా నిలుస్తోంది. 2050 నాటికి దేశంలో ఊబకాయుల సంఖ్య 44 కోట్లకు చేరుతుందని ఓ నివేదిక పేర్కొంది. ఈ సంఖ్య చాలా పెద్దది, భయపెట్టేది. నివేదికలోని అంశం వాస్తవ రూపం దాల్చితే ప్రతి ముగ్గురిలో ఒకరు ఊబకాయంతో బాధపడతారు. ఈ పరిస్థితి తలెత్తకుండా ప్రజలు తమ ప్రయత్నాన్ని ప్రారంభించాలి. అదేవిధంగా వంట నూనెల వాడకాన్ని 10% తగ్గించాలని గతంలోనే సూచించా. వంట నూనెల కొనుగోలును 10% తగ్గిస్తామంటూ ప్రతి ఒక్కరూ ప్రతిజ్ఞ చేయాలి. క్రమం తప్పకుండా చేసే వ్యాయామం, సైక్లింగ్తో ఊబకాయం దూరమవుతుంది అని మోదీ పేర్కొన్నారు. ప్రజలకు చౌక ధరల్లో మందులను అందించేందుకు దేశవ్యాప్తంగా కొత్తగా మరో 25,000 జన ఔషధి కేంద్రాలను ప్రారంభించాలని భావిస్తున్నట్లు తెలిపారు. ఈ కేంద్రాల ద్వారా పేద, మధ్యతరగతి ప్రజలకు సుమారు 30,000 కోట్లు ఆదా అయ్యాయన్నారు.